శ్రీ వాసవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో ముప్పై ఒకటో నెల అమావాస్య అన్నదాన కార్యక్రమము దాదాపుగా నాలుగు వందలు మందికి అన్న ప్రసాదం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షుడు బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా, సెక్రటరీ గజ్జి ఉపేందర్ గుప్తా, ట్రెజరర్ ఇమ్మడి రవికుమార్ గుప్తా, వ్యవస్థాపక అధ్యక్షుడు ఉప్పల రమేష్ గుప్తా, అలాగే కమిటీ సభ్యులు బీరెల్లి రాధాకృష్ణ, వేణుగోపాల్, అమరవాది యాదగిరి, స్వదేశ్ బాబు, బి గూడెం లింగం, పాండురంగం, పులిగిల్ల మల్లేశం, ధర్మారెడ్డి, ప్రభాకర్, మరి అలాగే ఈనెల కొత్తగా మనకి లింగంపల్లి వాస్తవ్యుడు అమరవాది యాదగిరి బ్యాంగిల్ స్టోర్ కూడా మనకు దాతగా ఇస్తానని, అలాగే లక్ష్మీనరసింహ కిరాణా జగద్గిరిగుట్ట ప్రశాంత్ కూడా మనకు ఈ నెల నుండి వెయ్యి రూపాయలు ఇయ్యడానికి ముందుకు వచ్చినందుకు వారికి కూడా మన కమిటీ వాసవి సేవా సమితి తరపున అధ్యక్షులు మాట్లాడుతూ ధన్యవాదాలు తెలపడం జరిగింది. కమిటీ సభ్యులు మరియు చుట్టుపక్కల ప్రజలు వర్షం ఉన్నప్పటికీ ప్రతి నెలలాగే ఈ నెల కూడా కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించినందుకు కమిటీ తరఫున వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపడం జరిగింది.
జై బోలో వాసవి మాతా కీ జై, బోలో దుర్గా మాతా కీ జై, శ్రీరామ్ జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై, బోలో హనుమాన్ కి
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. భక్తులందరికీ కూడా మా వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యం నుండి మీకు ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే నిన్న ఇవాళ వర్ష సూచికలు ఉండే కాబట్టి ఇక్కడ జనం వస్తారో రారనే ఉద్దేశంతో మేము ఆలోచించి ఈ యొక్క భోజన కార్యక్రమాలు, భోజన కార్యక్రమం అంటే ఆకలితో ఉన్నవారైనా భక్తితో తినవాళ్ళైనా కూడా ఇక్కడికి విచ్చేస్తారనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం యథావిధిగా ముందుకు తీసుకెళ్ళాము. ఈ కార్యక్రమానికి ఇప్పుడు ఎంతో మంది భక్తులు మన యొక్క అమ్మవారి ప్రసాదం భుజించాలనే ఉద్దేశంతో ఇక్కడ వేచి ఉన్నారు. వారికి అందరికి కూడా మా వాసవి సేవా సమితి తరఫున మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. గత ముప్పై నెలల తర్వాత ఈరోజు ముప్పై ఒకటో నెల అన్నదాన కార్యక్రమము చాలా విజయవంతంగా జరుగుతుందని మేము భావిస్తున్నాము. అది మీకు కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే జగద్గిరిగుట్ట పరిసర ప్రాంతాల్లో ఎంతో మంది ఉద్యోగాలు చేసుకుంటూ మన లేబర్ పని చేసుకుంటూ ఉండే వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రతి అమావాస్య రోజున ఈ దుర్గామాత ఆలయ ప్రాంగణంలో అమావాస్య రోజున ఇక్కడ భోజనాలు పెడతారు కాబట్టి ఇక్కడికి వెళ్ళి మన అమ్మవారి ప్రసాదంగా భుజించి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చేస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా మా వాసవి సేవా సమితి కమిటీలో మేము మొదలుపెట్టినప్పుడు కొంతమంది సభ్యులు ఉన్నా ఇప్పుడు అంచెలంచెలుగా ఎంతో మంది సభ్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళ డబ్బు రూపకంగా కాకుండా వాళ్ళ సహాయ రూపకంగా కూడా ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరిస్తున్నందుకు మా వాసవి సేవా సమితి సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. వాసవి మాతాకి జై, జై బోలో వాసవి మాతాకి జై, బోలో దుర్గా మాతాకి జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్.
జై వాసవి, జై శ్రీరామ్, జై దుర్గా మాతాకి జై. మనము ప్రతి నెలలాగే ఈ నెల కూడా ముప్పై ఒకటో నెల అమావాస్య అన్నదాన కార్యక్రమానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు ఈ కార్యక్రమం ఎలా సాగుతుందని రెండు రోజుల నుండి మేము కొంచెం ఇబ్బంది పడుతూనే ఉన్నాము. రెండు రోజుల నుండి ఈ కార్యక్రమంలో ఎలాంటి ఇబ్బంది రాకూడదని అమ్మవారికి దండం పెట్టుకున్నాము. ఆ రకంగా మనకి నిన్నటి మీద ఇవాళ చాలా మెరుగ్గా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మనకి దుర్గామాతకి, వాసవి మాతకి ఎల్లవెల్లా మనము పాదాభివందనం చేస్తూ ఉండాలి. అయితే ఈ కార్యక్రమం ముప్పై ఒకటో నెల ఇంత విజయవంతంగా సాగుతుంది అంటే మనకు మన వాసవి సేవా సమితి కమిటీకి ప్రతి ఒక్కరూ ప్రతి నెల వారు ఇయ్యదలుచుకున్న డబ్బు రూపేణా, ధన రూపేణా, వస్తు రూపేణా, సహాయ రూపేణా అన్ని రకాలుగా చేస్తున్నారు కనుక వారందరికీ కూడా వాసవి సేవా సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఈ కార్యక్రమానికి మీరందరూ రా వచ్చి ఇంత దిగ్విజయం చేస్తున్నందుకు వచ్చిన మీ అందరికి కూడా మా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఇక్కడ ఇక్కడ పది కేజీల అన్నం దానం చేసినా, క్వింటాల్ అన్నం దానం చేసినా చేసేవాడు చాలా మంది ఉండవచ్చు, కానీ దాన్ని భుజిస్తందుకు కూడా వచ్చేవారిదే ప్రత్యేకత. ఇవాళ ఇక్కడ కార్యక్రమం చేస్తున్నామంటే మీ అందరి సహాయక సహకారాలు ఉన్నందుకే మేము ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాము. ప్రతి నెల మీరు ఇలా వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. అయితే మనకు రెండున్నర సంవత్సరాల నుండి కూడా ఈ దుర్గామాత దేవాలయ వ్యవస్థాపక కమిటీ ఏదైతే ఉందో మన రాము గారు, అలాగే వారి సతీమణి లోపల దేవాలయంలో అమ్మవారికి నిత్య పూజలు చేస్తుంటుంది లక్ష్మి గారు, వీరి దంపతులకు మరియు వీరి కుటుంబ సభ్యులకు వీరి ఏదైతే గోత్రం ఉందో ఆ గోత్రం అంతా దినదిన అభివృద్ధి చెంది అమ్మవారి ఆశీర్వాదాలతో సదా ఎల్లకాలం చల్లగా ఉండాలని వాసవి సేవా సమితి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఇదిగో వీరిద్దరు చెప్పాను, వీరిద్దరు దంపతులు అయితే వీరి కుటుంబం అంతా కూడా మనకు సహకరిస్తూ ఎలాంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమం నెరవేర్చుకుంటున్నాం. ఇక్కడ మీరు కొంచెం సహనంతో ఓపికతో ఓపి ఎప్పుడు ప్రతి నెల చేస్తున్నారు అలాగే, కానీ ఇవాళ వర్ష ప్రభావం వల్ల కొంచెం ఓపిక సహనంతో కార్యక్రమం చేపట్టనివ్వండి.
అన్నం వడ్డించుకున్న వాళ్ళందరూ కొనదాకా వెళ్ళే ప్రయత్నం చేయండి. ఒకసారి వడ్డించిన తర్వాత మారు అక్కడ రెండో కౌంటర్ ఉంది, అక్కడ పెట్టించుకునే ప్రయత్నం చేయండి. ఇబ్బంది పెట్టకుండా, వెనకాల ఉన్న భక్తులకు ఇబ్బంది పెట్టకుండా కార్యక్రమం ముందుకు పోయేటట్టుగా ఆశీర్వదించండి. అయితే కమిటీలో ఎవరైనా కానివ్వండి, సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాద ధన్యవాదాలు. శిరస్సు వంచి అందరికీ కూడా మా కమిటీ ద్వారా నమస్కరిస్తున్నాను. మన దేవాలయ కమిటీ దంపతులైనటువంటి రాము లక్ష్మక్క గారులకి మన వ్యవస్థాపక అధ్యక్షుడు ఉప్పల్ రమేష్ గుప్తా గారి చేతుల మీదుగా చిరు సన్మానం. ఇవాళ శ్రావణ సోమవారం సోమవతి అమావాస్య సందర్భంగా మేము ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఏది చేయలేదు, ఇవాళ చేయదలుచుకున్నాము. ఈ చిరు సన్మానం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాము. జై వాసవి. అయితే ప్రతి నెల కూడా మాకు సహకరిస్తున్నందుకు మరొక్కసారి మన రాము అన్న దంపతులకి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు. అయితే కమిటీలో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ దయచేసి అమావాస్య రోజు పన్నెండు గంటల కల్లా వచ్చి సేవా కార్యక్రమంలో ఉండాలి అని పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై శ్రీరామ్. పులిగుళ్ళ రాజేందర్ కృష్ణ అన్నగారిని మా పెద్దన్నయ్య మా పెద్దన్నయ్య లాగా మేము మొదటి నుండి దాదాపుగా ముప్పై సంవత్సరాల పైబడి నుండి అన్నయ్యను మేము గుర్తు, మమ్మల్ని అన్నయ్య గుర్తుపడతాడు, మేము అన్నయ్యను గుర్తుపడతాం. మేము చెడ్డీలు వేసుకున్నప్పటి నుండి కూడా అన్నతో మాకు.
నన్ను జగద్గుట్ట ప్రాంతానికి తీసుకొచ్చిన వ్యక్తి కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితము మా రాజేంద్ర కృష్ణ గారే కాబట్టి ఆయనకు కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నా.
అయితే మా పులిగిల్ల రాజేందర్ కృష్ణ అన్నగారి
ఎందుకంటే జగద్గురుటకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అన్నంతో సహా, డబ్బులతో సహా, ఇండ్లతో సహా అందరు కూడా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆ ఆశీర్వాదంతో జగద్గుట్టలో ఉండేవారు అందరూ కూడా బాగుంటారు. కాబట్టి నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు మా రాజేంద్ర కృష్ణ గారికి నేను మా చిరు సత్కారం శాలువతో చిరు
శాల్వాతో చిరు సన్మానం. అలాగే శాల్వా సన్మానం అనంతరం అన్నగారు తన అమూల్య సందేశాన్ని విన్నవించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. జై వాసవి.
ఏం మాట్లాడు వాసవి
వాసవి సేవా వాసవి సేవా సమితి.
వాసవి సేవా సమితి తరఫు నుంచి ముప్పై ఒక సంవత్సరం ముప్పై ఒక నెలలు చేస్తున్నందుకు వాళ్ళ ప్రతి ఒక్కరికి అభినందనలు.
ధన్యవాదాలు అన్నగారు. మీరు కూడా మా అమావాస్య భోజన కార్యక్రమాలలో ఇప్పటికే నాలుగైదు సార్లు పాలు పంచుకున్నందుకు చాలా సంతోషం.
జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
జై జై మాతా, జై జై మాతా, జై బోలో దుర్గా మాతా की జై, బోలో దుర్గా మాతా की జై, జై మాతా, దుర్గా మాతా జై జై మాతా, జై జై మాతా, జై జై వాసవి మాతా की.
శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము.
పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతుమమ్మ మేము. పెనుగొండ నగరమందు విష్ణువు జనార్దన స్వామిగాను, ఈశుడే నగరేశుడై పార్వతీ వింధ్యవాసిని పేరుతో, నందియే విరూపాక్ష బ్రహ్మయే భాస్కరాచారులైరి, లక్ష్మీయే కొనకమాల గురుపత్ని వాణిగా అవతరించి, కామధేనువు తోడుతా వచ్చిరే వైశ్యులను అనుసరించి, శిష్టులను రక్షింపగా పొందిరి అవతారములు వారును. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. కృతయుగంబున రేణుకా ఈ తల్లి త్రేతమున జానకమ్మ, ద్వాపరంబున ద్రౌపది కలియందు కన్యకా పరమేశ్వరి. పెనుగొండ పట్నమందు వైశ్యుల వర్ణమున జన్మించిరి. కుసుమాంబ గర్భమందు ఇరువురు కవలలుగా బుట్టిరమ్మా. లాలియని పాడిరమ్మా వీరలు దైవవర శిశువులమ్మా. బంగారు కాంతితోనూ ఈ బాల కుసుమ శెట్టికి బిడ్డలు శశికాంతి మించినమ్మా శిశువులు మెరేచుండిరి. పార్వతీ అంశంబుతో వైశ్యులకు జనించి వీరిరువురు. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము.
భగవత్ బాంధవుల అమ్మ తోడుగా ఉండి ఆ యొక్క ఆయురారోగ్యాలు ఇస్తుందని మేము భావిస్తూ ఇటువంటి సభ్యులందరం సేవా సమితిలో సేవా సంఘంలో బ్రహ్మాండంగా పనిచేస్తూ ముందుకు సాగిస్తాం కనుక ఇటువంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరపాలని ఆ భగవంతుని అమ్మవారిని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాము.
పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండి అమ్మవారి ప్రసాదం.
కరములకు కంకణములు ఈ బాల శిరమున చంద్రవంక,
మన వ్యవస్థాపకులైనటువంటి
హృదయమున శ్రీవత్సము, ఈ బిడ్డ దేవుడని తెలిసెనమ్మా.
యాగు గో గో భయం పోవాలి. మన వ్యవస్థాపకులైనటువంటి ఉప్పుల రమేష్ గుప్తా గారు, అదేవిధంగా అధ్యక్షులు మా అల్లుడు గారైన బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా గారు, మరియు ప్రధాన కార్యదర్శి గారు గజ్జి ఉపేందర్ గారు, మరియు కోశాధికారి అయినటువంటి ఇమ్మడి రవికుమార్ గుప్తా గారు, వీరి వీరిచే బ్రహ్మాండంగా ముందుకు సాగిపోతున్నాం.
పాదమున పద్మమమ్మా, హస్తమున చిలుక అందెలకు చిరుగజ్జెలు కట్టిరి కుసుమ దంపతులిరువురు. తెలియపరిచెను ప్రేమతో సంఘమున పెద్దలకు వెను వెంటనే పుష్పములు జల్లిరమ్మా, హృదయమున కానందమాయనమ్మా.
వారు తోస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేస్తూ ఇది ఇంతింత అంతంత కొండంతలై బాగా పెరిగి ఇంకా అమ్మవారు అటువంటి యొక్క ఆలోచన మేరకు ఇంకా ఏదంటే అది చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని ఆ అందరినీ కూడా కోరుకుంటూ.
బాలబాలికలప్పుడు వాసవి విరూపాక్షము పేర్లతో నామకరణము చేసిరి, బిడ్డలు పిడుగుచుండిరి వారను.
వాసవి మాత.
శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. వా అంటే వాసుదేవా, సానగ సత్యదేవుడు సత్యము, వీయనిన విశ్వేశ్వరా అని చేసే నామకరణము వాసవి. వా అంటే వరలక్ష్మియు, సాయనగ సరస్వతీ బీజము, వీయనిన విశ్వేశ్వరి చేయండి వాసవికి నామ జపము. ఆటపాటలు సాగెను బిడ్డలకు ఐదేండ్లు వయసు నిండే, అక్షరాభ్యాసంబుకై గురువైన భాస్కరుని రప్పించెను. విజ్ఞాన ప్రజ్ఞంబుతో ఇరువురికి కౌమార దశ గల్గెను. సంగీత సాహిత్యము విలువిద్య గొప్పగా నేర్పిరమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
ఆరైన శాస్త్రములు నాలుగు వేదములు నేర్చిరమ్మా. ఆశ్రమ విద్య నుండి వెంటనే గృహమునకు వచ్చిరమ్మా. అశ్విని నక్షత్రము ఉదయము గురువార కన్యలగ్నం చేసిరి మహిళలంతా వాసవికి పుష్పవతి పేరంటము. బంధువుల బిలిచిరమ్మా బ్రాహ్మలు వేదములు పఠింపగా తక్షణము తల్లిదండ్రులు విరూపాక్షకుపనయనము చేసిరి. రత్నవతి రమణి తోడా విరూపాక్ష వైవాహికంబాయెను. కాపురంబునకొచ్చెను కోడలు అన్యోన్యముగనుండెను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. రాజమండ్రి పురమును విష్ణువర్ధనుడు పాలించుచుండే. దండయాత్రతో పయనమై రారాజు పెనుగొండకొచ్చినప్పుడు ఈ రాజు ఎవ్వరనినా పాండవుల మనుమడై జనించెను. చంద్రవంశపు రాజుగా ఈతను ప్రఖ్యాతిగాంచెనమ్మా. పెనుగొండ పురవైశ్యులు రాజుకు హారతులు ఇచ్చుటకునై కన్యతోడు తనేగిను కుసుమార్య వేడుకలు చేయుచుండే. కన్యకను మాచి రాజు మతి చెదిరి కామాందుడై బల్కెను. కన్య నాకిమ్మటంచు ఆ రాజు రాయబారము పంపెను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము.
వైశ్య సంగము పెద్దలు యాచించి బాలనగరల పంపిరి. యుక్తితో బాలురంతా రాజుకు బుద్ధులు ఇటు చెప్పిరి. ఓ మహారాజ రాజా, మా కన్య దైవాంశమున బుట్టెను. మానవుడవయ్య నీవు వాసవిని కోరటం తగదు రాజా. యాభై మూడు మంది భార్యలు నీ ఇంటయుండగానే మా వైశ్యకుల కన్యను కోరుట ధర్మము కానే రాదు. నిత్యకృత్యములందున వాసవిని మరువలేకపోయెను. కామాంధుడైన రాజు క్రోధముగ బాలురను చూచెనమ్మా అని బాలురిట్లు బలుక ఆ మాట పడి చెవిన బట్టి రాజు కన్నెర్ర చేసి తాను బిడ్డలను కట్టి కొట్టింతుననెను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము. పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. కత్తి యుద్ధము చేసేదా మీరలు కన్యను ఇవ్వమనినా. మూడు లోకములందున ఇటువంటి సుందరి దొరకదనెను. భక్తితో బాలురంతా వాసవిని మనసులో స్మరించిరి. బాలురు యుక్తితోడా పెండ్లిని చేతుమని చెప్పిరమ్మా. గురు శుక్రమౌఢ్యమయ్యా ఇప్పుడెట్లు చేతుమా పెండ్లి అనిరి. మాఘమున తరలి వచ్చి తక్షణము పెండ్లాడు మంచిదనిరి. పెండ్లియే ముఖ్యమైతే బహుళముగమేమైన చేతుమయ్యా. లోకమున లేని రీతి పరలోక పెండ్లిని చేతుమనెను. కామాంధకారంబుతో తో రాజుకు మోహమున పొరలు గప్పి బాలురను మెచ్చుకొనెను, మరియును వావి వరసలు గలిపెను. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. అటులైన మరదులారా ఒక పూట ఆదిత్యమును చేతును, కాబోవు అల్లుండనే వెంటనే వంటలను చేయుడనెను. అష్టాదశ పురాణాలు బాలురకు హృదయమున స్ఫురించెను. భాగవత గ్రంథం మందు ఉండిన పద్యంబు జ్ఞప్తికొచ్చే. వారజాక్షుల యందున మరియు వైవాహికము విత్తమందు ప్రాణమానములందున బొంకితే పాపమే అంటదయ్యా. యోగీశ గుహ్యాదులన్ ఆతిథ్యమిచ్చిన పుణ్యమౌను, కామాంధ ద్రోహులకును పానీయమిచ్చిన పాపమౌను. జ్ఞానముతో యాచించిరి బాలురు బొంకు నిర్ధారణ చేసి దుష్టుడైన రాజుతో నేర్పుగా తెలివితో ఇటు చెప్పిరి. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. ఓ మహారాజ బావా మా వైశ్య ధర్మంబు తెలియలేదే, గతికితే అతుకదయ్యా అందు నీకిది కావలే చెప్పెమా. చాలా పెండ్లిండ్లాయెను ఏ మామ నాకిట్లు చెప్పలేదే, ఇది ఎట్టి విపులముగ జెప్పు మా మరదులారా, పెండ్లి కావలెనన్న.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.